Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఆలూరు నియోజకవర్గంలో ఏ పార్టీ గెలవబోతుంది? అసలు ముందుగా మీకు ఆలూరు నియోజకవర్గం అనేది ఏ జిల్లాలో ఉందో తెలుసా? సో దానికోసం వివరంగా చెప్తాను. రాయలసీమలోని కర్నూలు జిల్లాలో ఉంది ఈ ఆలూరు నియోజకవర్గం. సో అసలు ఈ నియోజకవర్గంలో ఏ పార్టీ పరిస్థితి ఎలా ఉంది అని తెలుసుకునే ముందుగా దాని ముందు ఎన్నికల్లో అంటే 2019లో కానీ 2014లో కానీ ఏ పార్టీ గెలుపొందింది, గెలుపొందడానికి గల కారణాలు ఏంటి, ఎంత తేడాతో గెలుపొందింది అనే అంశాలను ఒకసారి పరిశీలిద్దాం. 2014 ఎన్నికలలో ఈ ఏరియాలో అంటే ఈ నియోజకవర్గంలో వైసీపీ గెలుపొందింది. మామూలుగానే ఈ ఆలూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. సో అటువంటి ప్రాంతంలో వైసీపీ గెలుపొందడం అంటే పెద్ద విషయమేం కాదు. కాకపోతే 2014లో అక్కడ వైసీపీ మామూలుగా ప్రభుత్వంలోకి రాకపోయినా ఈ నియోజకవర్గంలో మాత్రం గెలుపొందింది. అయితే ఎంత తేడాతో గెలుపొందిందంటే చాలా స్వల్ప తేడాతో, కేవలం 1900 ఓట్లు మెజారిటీతో మాత్రమే వైసీపీ గెలుపొందింది. అయితే అప్పుడు వైసీపీ తరపున గెలుపొందిన అభ్యర్థి ఎవరు అంటే ప్రస్తుత మంత్రి అయినటువంటి గుమ్మనూరు జయరాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరపున పోటీకి నిలబడిన అభ్యర్థి ఎవరు అంటే వీరభద్రం గౌడ్. సో అప్పుడు tdp వర్సెస్ వైసీపీలో వైసీపీ గెలుపొందింది. సరే, అయిపోయింది. ఇక దాని తర్వాత 2019 అసెంబ్లీ ఎన్నికలు వచ్చేసరికి మరలా వైసీపీ తరపున ఇదే గుమ్మనూరు జయరాం అభ్యర్థిగా నిలబడ్డారు. ఈసారి తెలుగుదేశం పార్టీ తరపున నిలబడిన అభ్యర్థి ఎవరు అంటే కోట్ల సుజాత. సో కోట్ల సుజాత వర్సెస్ గుమ్మనూరు జయరాం. సో ఎట్టకేలకు అక్కడ మరలా వైసీపీ గెలుపొందింది. అయితే ఈసారి మెజారిటీ సాధారణమైనది కాదు, 39,000 ఓట్ల మెజారిటీతోనే ఆ సీటును గుమ్మనూరు జయరాం గెలుపొందారు. సో దానికి గల కారణం ఏంటి? అప్పట్లో తెలుగుదేశం పార్టీ మీద ఉన్న వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న అనుకూలత, సాధారణంగానే వైసీపీ గాలి ఉంది కదా, సో ఈ నేపథ్యంలోనే గతంలో కూడా ప్రభుత్వాన్ని రాలేదు అని చెప్పేసి వైసీపీకి ప్రజలందరూ కూడా పట్టం కట్టారు. పైగా ఈ తెలుగుదేశం పార్టీ తరపున నిలబడినటువంటి కోట్ల సుజాత ఆవిడ నాన్ లోకల్ అని చెప్పేసి అప్పటికే ప్రచారం జోరుగా సాగింది. సో దాని వలన ఇక్కడ వైసీపీకి బాగా ప్లస్ అయింది. సో ఇక్కడ వరకు బాగానే ఉంది కదా. కట్ చేస్తే అక్కడ గెలుపొందిన గుమ్మనూరు జయరాం గారు మంత్రి అయ్యారు. సో మంత్రి అయిన తర్వాత మరి ఆయన ప్రజలకు ఏదో ఒకటి చేసి ఉండాలి కదా. సో ఏదైతే ఆ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, ఆ సమస్యలను నేను పరిష్కరిస్తాను ఖచ్చితంగా మన ప్రభుత్వం రాగానే అని చెప్పేసి ఆయన హామీలు ఇచ్చి, మరి అక్కడ సమస్యలను ఇప్పటికీ పరిష్కరించకపోతే మరి ప్రజల్లో ఏ విధమైన భావన ఉంటుంది? సో అదే ఇప్పుడు గుమ్మనూరు జయరాం ఎదుర్కొంటూ ఉన్నారు. ఏంటి అంటే ముఖ్యంగా సాగునీటి సమస్య.
అక్కడ తాగునీటి కోసం ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే 10 రోజులకు ఒకసారి వాటర్ ట్యాంకర్ వచ్చి మరి నీళ్లు ఇస్తున్నారు అంటే దీనిని బట్టి అక్కడ ప్రజలు నీరు కోసం ఎంత ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా సాగునీరు లేకపోవడం, ఈ సాగునీరు లేకపోవడం వలన కూడా అక్కడ రైతులందరికీ కూడా మరి పంట సరిగ్గా పండకుండా పోతుంది. ఈ సాగునీటి సమస్య ఉండడం వలన అక్కడ పంటలు కూడా పండట్లేదు, దానివలన రైతుల్లో వ్యతిరేకత. పోనీ ఇంటింటికి కొళాయి ఇచ్చేసి అక్కడ తాగునీటి సమస్యను తీరుస్తామని చెప్పేసి అప్పట్లోనే హామీ ఇచ్చారు. ఇప్పటికీ ఆ సమస్య అయితే పూర్తిగా తొలగిపోలేదు. సో ఇప్పటికీ ఆ నీటి సమస్య ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంది. సో వీటన్నిటికీ పరిష్కార మార్గంగా వేదవతి ప్రాజెక్ట్ అని చెప్పేసి దానిని పూర్తి చేసి ఈ తాగునీటి సాగునీటి సమస్యను మేము క్లియర్ చేస్తామని చెప్పేసి వైసీపీ హామీ ఇచ్చింది. ప్రభుత్వం ఏర్పడి 4.5 సంవత్సరాలు దాటినా కానీ ఇప్పటికీ ఆ ప్రాజెక్టు పూర్తి కాలేదు. సో ప్రజలందరికీ ఆటోమేటిక్గా వ్యతిరేకత వస్తుంది, ఎందుకంటే అది హామీ ఇచ్చింది. పైగా ప్రజలకి కావలసినది ఏంటి? ముందు త్రాగునీరు సాగునీరు లేకపోతే వారికి త్రాగటానికి నీరు ఎక్కడి నుంచి వస్తుంది? అదేవిధంగా పంటలు పండించుకోవడానికి నీరు ఏ విధంగా వస్తుంది? సో దీనికి సంబంధించి అది తీవ్రమైన వ్యతిరేకతగా ప్రజల్లోకి వచ్చింది. సో దీంతో పంట పండక, ఏది నీటి కొరత వలన పంట పండక, ఒకవేళ కాస్త కోస్త పండిన పంటకి గిట్టుబాటు ధర ప్రభుత్వం ఇవ్వక మరి ఆ విధంగా ఉంది. పైగా అక్కడ స్థానికంగా గెలుపొందిన ఎమ్మెల్యే ఎవరు? మినిస్టరు, కార్మిక శాఖ మంత్రి. ఆయన ఏమైనా సరే పరిశ్రమలు తీసుకొచ్చారా, పెట్టుబడులను తీసుకొచ్చారా, ఎవరికైనా ఉపాధి లభించిందా అంటే అది శూన్యం. సో ఈ నేపథ్యంలో అటు వైసీపీ పట్ల వ్యతిరేకత, స్థానిక ఎమ్మెల్యే పైన కూడా వ్యతిరేకత ఉంది. పైగా స్థానిక ఎమ్మెల్యే కొంత భూ కబ్జాలకు కూడా పాల్పడ్డారు అని చెప్పేసి ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఇప్పుడు గుమ్మనూరు జయరాం అనే మంత్రికి తీవ్రమైన వ్యతిరేకత ఉంది. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటో చూద్దాం. 2014లో నిలబడిన అభ్యర్థి అయినా, 2019లో నిలబడిన అభ్యర్థి అయినా, అంటే కోట్ల సుజాత 2019లో, వీరభద్రం గౌడ్ 2014లో, ఈ అభ్యర్థులు వీరిద్దరూ. పైగా ఇప్పుడు క్రొత్తగా మరొక పేరు వస్తుంది, ఆ పేరే వైకుంఠం జ్యోతి. సో ఈ మహిళ అంటే ఈ వైకుంఠం కుటుంబానికి ఒక మంచి పేరున్నది ఆ నియోజకవర్గంలో. కానీ ఇప్పుడు ఈసారి పోటీ చేయాలి అంటే ఆల్రెడీ 2014లో పోటీ చేసిన అభ్యర్థి కావచ్చు, 2019లో పోటీ చేసిన అభ్యర్థి కావచ్చు, ఇప్పుడు వీళ్ళందరూ రకరకాల అభ్యర్థులు అవడం వలన వర్గపోరు ఉంది. సో ఈ వర్గపోరుని ఏ విధంగా తెలుగుదేశం పార్టీ రూపుమాపగలుగుతుంది? రూపుమాపగలిగితే ఈ ముగ్గురు కలిసి ఒక్కటిగా నడిస్తే, ఒకే మాట మీద ఉంటే అప్పుడు తెలుగుదేశం పార్టీ గెలవడానికి స్కోప్ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ప్రజలకైతే ఒక భావన ఉన్నది, ఇప్పుడున్న పరిస్థితులు, అక్కడున్న సమస్యలు, అదేవిధంగా అక్కడ ఉన్న మంత్రి గారు వాళ్ళు వ్యవహరిస్తున్న తీరుకి ప్రస్తుతం పర్సంటేజ్ అయితే వైసీపీకి 38 ఉన్నది, అలాగే తెలుగుదేశం janasena కూటమికి 51% ఉన్నది. ఇక అదర్స్ అంటే ఇతరులు, అది నోటా కావచ్చు, ఇంకో పార్టీలు కావచ్చు, అటన్నిటికి కలిపి 11% ఉంది. సో ఓవరాల్గా ప్రజల్లో అయితే ఈ భావన ఉన్నది, అంటే తెలుగుదేశం పార్టీదే అక్కడ హవా అన్నట్లుగా. కానీ ఇప్పుడు ఈ వర్గ పోరు రూపుమాపగలుగుతుందా లేదా అధిష్టానం, tdp అధిష్టానం అనేదే చాలా కీలకం కాబోతూ ఉంది. సో ఇక్కడ వైకుంఠం జ్యోతి గారికి కలిసి వచ్చే కీలకమైన అంశాలు ఏంటి అంటే తన భర్త ప్రసాద్, వైకుంఠం ప్రసాద్ తన తల్లిదండ్రులు ఇద్దరిని కూడా హత్యగా గావించబడ్డారు. సో ఈ నేపథ్యంలో అది కొంత సానుకూలత వీళ్ళపైన ఉన్నది. పైగా గతంలో పోటీ చేసిన వీరభద్రం గౌడ్ కావచ్చు, అదేవిధంగా కోట్ల సుజాత కావచ్చు, సో వీరిద్దరి పైన కూడా ప్రజల్లో వ్యతిరేకత ఉంటుంది. ఆవిడ నాన్ లోకల్ అని కానీ, వీరభద్రం గౌడ్ అని కానీ వీళ్ళపైన కొంచెం వ్యతిరేకత ఉన్నది. సో ఇప్పుడు tdp కి సరైన అభ్యర్థి ఎవరైనా ఉన్నారు అంటే ఈ యొక్క వైకుంఠం జ్యోతి. సో ఇదేదో నేను సాదా సీదాగా చేస్తున్న వీడియో కాదు, మా టీము అక్కడ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ప్రజలందరితో మాట్లాడి అక్కడ ప్రజానాడి ఏంటో తెలుసుకున్న తర్వాతే ఈ వీడియో చేస్తున్నాం. సో ఇక్కడ వారికి వీరికి ఏ విధంగా ఉంది, ప్రజలు అసలు ఏమని ఆలోచిస్తున్నారు, వీటన్నిటి నేపథ్యంలోనే మనం అది గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ తీసుకొని మరీ చేస్తున్నది. సో ఇప్పుడు ఈ యొక్క ఆలూరు నియోజకవర్గం అంటే కర్నూలు జిల్లాలోని ఆలూరు నియోజకవర్గంలో పరిస్థితి అయితే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నా కానీ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నది ఏంటి అంటే ఈ వర్గపోరు. సో అక్కడ chandrababu naidu గారు పరిపాలనా తీరుపైన ప్రజలకు ఉన్న నమ్మకం అనేది కొంత సానుకూలత ఉన్నది. అదే వైసీపీకి వచ్చేసరికి కొంత సానుకూలత ఏంటి అంటే ఆ సంక్షేమ పథకాలు ఒక్కటే వైసీపీకి కొంత ఫేవర్గా ఉంది. కానీ నెగిటివ్స్ వచ్చేసరికి సమస్యలు స్థానికంగా ఉన్నవి ఏవి కూడా పరిష్కరించలేకపోవడం. సో దీనికి తగినట్టుగా ఇంకా అదనంగా ఏంటి అంటే ప్రభుత్వ హాస్పిటళ్ళు, అక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో కూడా మరి ఏ విధంగా ఉన్నాయంటే ఫెసిలిటీస్ ఏమీ లేవట. సో ఆ ఫెసిలిటీస్ పరంగా ముఖ్యంగా ఒక గర్భిణీ స్త్రీ అక్కడికి వెళ్తే స్కానింగ్ చేయడానికి కూడా మిషన్ లేదట. సో డాక్టర్లు కూడా చేతులు ఎత్తేస్తూ ఉన్నారు. మరి ఇట్లాంటి మినిమం ఫెసిలిటీస్ కూడా లేకపోతే, పైగా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఎవరు, ఒక మంత్రి గారు, మరి ఆయన అటువంటి సదుపాయాలు కూడా అక్కడ కల్పించలేకపోతే ప్రజలందరూ ఏ భావనలో ఉంటారు? ఈయన మంత్రి అయినా కానీ మనకు ఉపయోగం ఏంటి, ఏమీ చేయలేకపోయారు అని చెప్పేసి ఉంటారు కదా. సో ఇప్పుడు అదే పరిస్థితి ఈ ఆలూరు నియోజకవర్గం ప్రజలది. సో మొత్తం మీద మనం చెప్పుకోవాల్సి వస్తే మాత్రం ఈసారి కర్నూలు జిల్లాలోని ఆలూరు నియోజకవర్గంలో ఒకవేళ తెలుగుదేశం పార్టీ కనుక మరి గతంలో పోటీ చేసిన వీరభద్రం గౌడ్ కావచ్చు, అలాగే కోట్ల సుజాత కావచ్చు, వీరిద్దరిని కాకుండా మరి ఎవరైతే వైకుంఠం జ్యోతి గారు ఉన్నారో ఆవిడకి కనుక టికెట్ కేటాయించే ఆలోచనలో ఉంటే తెలుగుదేశం పార్టీ గెలవడానికి అవకాశం ఉంది అని చెప్పేసి అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలైతే అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూద్దాం అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో, ఏం చేస్తుందో అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కర్నూలు జిల్లాలోని ఆలూరు నియోజకవర్గంలో మరి ఏ పార్టీ గెలుస్తుందో అని మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.